ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న HINDU NEWS9 స్వాగతం.
Welcome to Hindu News 9. ఈరోజు ప్రధాన విషయం RSS నూరేళ్ల పండుగ. నమస్తే సదా వత్సలే మాతృభూమి త్వయా హిందూ భూమి అంటూ ప్రతి ఒక్క భారతీయుని గుండెని తట్టి నిద్రలేపిన ఒక భారతీయ సంస్థ, భారతీయుల మదిలో ప్రతిక్షణం మారుమోగే RSS ప్రధానమైన విషయం గురించి మాట్లాడుకుందాం. RSS నూరేళ్ల పండుగ సిద్ధమవుతూ ఉంది. RSS పుట్టక మునుపు 1897 సంవత్సరానికి విక్టోరియా మహారాణి సింహాసనం అధిష్ఠించి 60 ఏళ్ళు నిండాయి. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని బ్రిటిష్ వాళ్ళు తమ చెప్పు చేతుల్లో ఉన్న బానిస దేశాలన్నింటిలోనూ గొప్ప ఉత్సవాలు చేస్తున్నారు. అదే సంవత్సరం భారతదేశంలో తీవ్రమైన కరువు కాటకాలు తాండవిస్తున్నాయి. మధ్య భారతదేశంలో 1,20,000 మంది ఆకలితో తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. కానీ బ్రిటిష్ వారి అధికార దర్పణం ప్రదర్శించడానికి ప్రయత్నం జరిగింది. అది సహించలేని దామోదరరావు పూనా ప్లేగు నివారణాధికారి ర్యాండ్ను మరో సైనికాధికారిని హరెస్టును కాల్చి చంపాడు. ఈ ఘటన లోకమాన్య తిలక్ కేసరి పత్రికలో చాలా విశ్లేషణతో రాశారు. మహారాష్ట్ర ప్రాంతమంతా ఆ పత్రిక గురించి, అందులో భారత స్వాతంత్ర విశేషాలను గురించి అందరూ చర్చించుకునేవారు. అప్పుడు కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ వయసు 8 ఏళ్ళు. వాళ్ళ పాఠశాలలో కూడా ఉత్సవాలు జరుగుతుండో అందులో భాగంగా కేశవ చేతిలో కూడా లడ్డు పెట్టారు. కానీ అతను మనసు దేశానికి స్వాతంత్రం లేకుండా చేసిన వారిచ్చిన బహుమతులు తీసుకోవడానికి ఇష్టం పడలేదు. అలాగే విక్టోరియా రాణి పేరు మీద పాడుతున్న గీతాలు అతనికి నచ్చలేదు. అక్కడ మొదలైన ఆవేదన 1925 విజయదశమి రోజున ఒక కొత్త అడుగు నాంది పలికింది. అదే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపన. నాగపూర్లోని తన ఇంటిలో కేవలం 15 మంది మొదలైన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈరోజు ప్రపంచంలోని అతిపెద్ద ఎన్జిఓగా నిలబడగలిగింది. 1928లో మొదటిసారిగా నాగపూర్లో 99 మంది ప్రతిజ్ఞ తీసుకొని ఈ దేశాన్ని కాపాడడం కోసం ఒక ఋషుల్లా త్యాగమూర్తుల్లో పనిచేస్తామని డాక్టర్ జీ ముందు ప్రతిజ్ఞ పూనారు. డాక్టర్ జీ దేహం త్యాగం చేసిన నేటికి 140 ప్రాంతాలకు సంఘం విస్తరించింది. ఈ వందేళ్లలో లక్షలాది మంది కార్యకర్తలు, 80,000కు పైగా శాఖలు, 35కు పైగా అనుబంధ విభాగాలతో మంది మేధావులను, నాయకులను తయారు చేయగలిగింది RSS. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నిజాయితీ గల సంస్థగా పేరు పొందిన 100 సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకుంటుంది RSS.
మొదటి నుంచే దేశంలో కొంతమందికి RSS పడకపోవడం జరిగింది. RSS 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సమయం 1951 రెండు అకాడమిక్ బుక్స్ సంఘ సిద్ధాంతంపై వెలువడ్డాయి. జేఏ కరణ్ అనే అమెరికన్ ఏ రోజు భారతదేశం సందర్శించలేదు. కానీ Religious Militant Nationalism the Case Study of RSS అంటూ ఒక పరిశోధన చేశాడు. కేరళకు చెందిన ఆంటోనీ ఎలిజిమెంట్ క్రైస్తవ ఫాదర్ తన ఆసక్తితో Philosophy and Action of RSS Hindu Swaraj పేరుతో మరో పుస్తకం రాశారు. ఈ అమెరికన్ రాసిన పుస్తకం మొదలుకొని 1993 ఓరియంట్ లాంగ్ మెన్ ప్రచురించిన కాకి షార్ట్స్ సాఫ్రాన్ ఫ్రాక్స్ వరకు, ఇంకా చెప్పాలంటే ఈ రోజు వరకు ఎందరో సంఘాన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ RSS దేశ భద్రత, దేశ ముక్తి, మతపరమైన ఏ ఆసక్తి లేదు. మతాలన్నీ వారి వ్యక్తిగతానికి సంబంధించినవి అయితే మాతృభూమి రక్షణే ప్రథమ కర్తవ్యంగా ఈ దేశంలో నివసించే అన్ని మతాల వాళ్ళ కర్తవ్యం అని భావిస్తుంది. RSSలో వ్యక్తిగత ఇష్టానికి తావులేదు. సమిష్టి దేశం మాత్రమే ముఖ్యమని RSS భావిస్తుంది. పూలబాట కాదు RSS. సంఘానికి 100 ఏళ్ళు వచ్చినా అదేమి పూలబాట కాలేదు. ఎన్నోసార్లు సముద్ర కెరటంలో పడుతూ లేస్తూ ప్రయాణం సాగిస్తూ ఉన్నది RSS. భారత స్వాతంత్రం కోసం అహర్నిశలు పనిచేసిన మహాత్మా గాంధీ హత్య 1948 జనవరి 30న జరిగింది. ఆ తర్వాత RSSపై నీలి నీడలు కమ్ముకున్నాయి. సంఘాన్ని దోషిగా చూపించడానికి కొందరు చాలా ప్రయత్నం చేశారు. నాథూరాం వినాయక్ గాడ్సే చేసిన ఈ హత్య మొత్తం హిందూ సమాజాన్ని, ముఖ్యంగా RSSను ఒక తీవ్రవాద దృష్టితో చూడడం చూపించడం జరిగింది. ఆనాడు కొందరి పరంగా వరంగా మారింది. నిజానికి 1930లో గాడ్సే మరాఠీ ప్రసిద్ధిగా నడిచే అగాని పత్రిక RSSను విమర్శిస్తూ ఎన్నో వేషాలు రాశారు. గాంధీ హత్య మొత్తం జాతీయ విషాదకరమైన వార్త. మహాత్ముడిది విషాద మరణానికి హిందూ ధర్మం ప్రకారం 13 రోజుల పాటు సంతాపం తెలియజేస్తూ ఆదేశిస్తూ 13 రోజులన్నీ సంఘ కార్యక్రమం నిలిపి సంతాప దినాలు ప్రకటించింది RSS. సంఘ విభాగాలన్నింటినీ గురూజీ ఆదేశాలు ఇస్తూ టెలిగ్రామ్లు కూడా పంపారు. ఇన్ని చేసిన గాంధీ హత్యను RSSపై తోసేందుకు విశ్వ ప్రయత్నం జరిగింది. దేశ విభజన సమయంలో కాశ్మీర్ విషయంలో RSSకు స్పష్టత ఉంది. 1934 డిసెంబర్ 25వ తేదీన మహారాష్ట్రలోని వార్ధాలో జరుగుతున్న RSS శిబిరాన్ని మహాత్మా గాంధీ సందర్శించి అస్పృత లేని ఒక అద్భుతమైన సంఘటన చూశానని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు మహాత్మా గాంధీ. అలాగే సంఘానికి దేశం మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. దేశం సంఘానికి మద్దతుగా నిలబడింది అన్న విషయాన్ని నెహ్రూ ప్రభుత్వం గ్రహించింది. 12 జూలై 1949 నాడు సంఘంపై నిషేధాన్ని ఎత్తివేస్తూ పటేల్ గారు గురూజీకి లేఖ రాశారు. గాంధీజీ హత్య కేసులో RSS నిర్దోషి అంటూ సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిగా పనిచేసిన జేజే కమిషనర్ దాదాపు 100 మంది పైగా సాక్షులను విచారించి 1969లో నివేదించి పాకిస్తాన్ నుంచి వలస వచ్చిన శరణార్థులను తీవ్ర మతహింసకు గురయ్యారు. అలాంటి వాళ్ళను కాపాడే బాధ్యత RSS తమ భుజ స్కంధాలపై వేసుకున్నది. అప్పట్లో బాధితుల కోసం ఎన్నో సహాయ సంక్షేమ కార్యక్రమాలు RSS నిర్వహించింది. ఇదే విషయాన్ని జనవరి 7, 1948 హిందూ పత్రికలో నాటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రశంసించారు. సైద్ధాంతికంగా సంఘం చేసిన పోరాటాలు ఇదే ప్రధానమైన విషయంగా చెప్పుకోవచ్చు. RSS అనేది దేశ సౌభ్రాతృత్వం, దేశ ఐక్యత కోసం పనిచేసేదే కానీ దేశంలో ఉన్న మతాల విద్వేషాలు రెచ్చగొట్టేది కాదని HINDU NEWS9 ప్రగాఢంగా నమ్ముతోంది. జై హింద్.